మార్గదర్శి మండల దివ్యాంగుల సమాఖ్య ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా వెల్దుర్తిలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సమాఖ్య అధ్యక్షుడు రామగడ్డయ్య, ఉపాధ్యక్షుడు శ్రీరాములు, దివ్యాంగుల సంఘాల జేఏసీ కార్యనిర్వాహక కార్యదర్శి శివశంకర్ మాట్లాడుతూ ఆదర్శ జిల్లా వికలాంగుల సమాఖ్య జిల్లా జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ప్రస్తుత రాజకీయ పార్టీలు దివ్యాంగుల హక్కుల చట్టాలు, రాయితీలు, రిజర్వేషన్ల అమలు, సంక్షేమానికి సంబంధించిన అంశాలను వారి మేనిఫెస్టోలు ప్రకటించి అమలు చేయాలని ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ గురువారం నాడు కర్నూలు ఎస్టీబీసీ గ్రౌండ్ నందు దివ్యాంగులంతా తమ వాణిని వినిపించేందుకు సింహగర్జన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. దివ్యాంగుల హక్కుల కోసం రెండు వేల పదహారులో కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సాక్షిగా చట్టాన్ని ఆమోదించినప్పటికీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేయడంలో జాప్యం చేస్తోందని, ఈ చట్టాన్ని సంపూర్ణంగా అమలు చేస్తే దివ్యాంగుల సంక్షేమం సాధికారత కృషి చేసినట్లవుతుందని, ప్రస్తుత నిత్యావసర ధరలను దృష్టిలో ఉంచుకుని దివ్యాంగుల పెన్షన్ ఆరు వేల రూపాయలు పెంచాలని, ప్రతి మండల కేంద్రంలో దివ్యాంగుల సమాఖ్యలకు ఐదు సెంట్ల స్థలం కేటాయించాలని డిమాండ్ చేస్తూ ఈ ఉద్యమాన్ని చేపట్టామని తెలిపారు.
జిల్లాలో వికలాంగుల సంక్షేమ సంఘాలకు సంబంధించిన జాయింట్ యాక్షన్ కమిటీలో సహాయ కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా పట్ల చిత్తశుద్ధి చిత్తశుద్ధి లేకోపోకుండా ఈరోజు మాకు రావాల్సినటువంటి చట్టాలను కానీ, రాయితీలను కానీ, రిజర్వేషన్లను కానీ అమలు చేయడంలో జాప్యం చేస్తున్నందుకు మేము వీరి యొక్క రాజకీయ పక్షాలన్నింటికి సంబంధించి రాబోయే ఎన్నికల్లో బుద్ధి చెప్పాలన్నటువంటి ఆలోచనతోనే అన్ని పక్షాలు కూడా మా వికలాంగుల సమస్యల పరిష్కార దిశగా వారి మేనిఫెస్టోలో మా హక్కుల గురించి, మా రాయితీలు, రిజర్వేషన్ల గురించి ఎవరైతే స్పందించి మా యొక్క హక్కులకు మాకు మద్దతు పలుకుతారో అలాంటి వ్యక్తులకే మేము రాబోయే కాలంలో మా యొక్క ఓటు బ్యాంకు ద్వారా వారికి మద్దతు ఇస్తామని చెప్పేసి, అందులో భాగంగానే ఈ నెల కర్నూలు జిల్లా కర్నూలులో జరిగేటువంటి సింహగర్జన కార్యక్రమానికి వేలాదిగా దగ్గర దగ్గర పదహైదు వేల మందితో ఈ యొక్క భారీ బహిరంగ సభను నిర్వహించి మా యొక్క జన సమీకరణ ద్వారా ఈ యొక్క రాజకీయ పక్షాలన్నీ కూడా మా వైపు చూసి వారి మేనిఫెస్టోలో మా హక్కుల గురించి వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతూ, అలాగే రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టాన్ని అమలు చేసి అందులో ఉన్నటువంటి నూట రెండు సెక్షన్లు పదిహేడు అధ్యాయాలు అమలు చేసినటువంటి ఏ పార్టీలు అయితే ఉంటాయో అలాంటి వాళ్ళకి మా మద్దతు అనేది ఉంటుంది. కాబట్టి మా యొక్క జిల్లా జేఏసీ తరఫున ఈరోజు మార్గదర్శి మండల వికలాంగుల సమాఖ్య వెల్దుర్తి మండలంలో ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం నిర్వహించి మా యొక్క వాణిని గ్రామ గ్రామానికి తెలియజేసి గ్రామంలో ఉన్నటువంటి వికలాంగులందరూ వేలాదిగా తరలి వచ్చి ఈ యొక్క సభను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.